నాకు పంతొమ్మిది సంవత్సరాలు నేను ఇంటర్మీడియట్ చదువుకున్నాను గత రెండు సంవత్సరాల కితం నన్ను పులబడి చచ్చిదేవా అని చెప్పి ఒక అతను లవ్ చేస్తున్నాడని చెప్పి నన్ను నేను పెళ్లి చేసుకుంటాను నిన్ను నిన్ను లవ్ చేస్తున్నాను అని చెప్పి నా వంట తిరిగేవాడు నా వంట తిరుగుతుంటే ఇలాగా తన ఇష్టపడుతున్నాడు అని చెప్పి నేను కూడా ఇష్ట ఇష్టపడ్డాను ఇంట్లో ఎవరు లేని సమయంలో ఇంటికి వచ్చి మేమిద్దరం ఫిజికల్ గా కడవడం జరిగింది ఫాస్ట్ ఇయర్ లో నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది ప్రెగ్నెన్సీ వచ్చిన విషయం ఆ అబ్బాయికి ఫోన్ చేసి చెప్తే ఆ అబ్బాయిని తీర్చేసుకో నేను పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు కాదు మా పరూపు ఇప్పుడు ఎందుకు పుడతాడు కదా తర్వాత ప్లాన్ చేద్దాం ఇవన్నీ ఎందుకు అని చెప్పి ఆ అబ్బాయి ఆసుపత్రిలో మాట్లాడించి ఆ అబ్బాయి అన్ని చేయించి నాకు అబోర్షన్ చేయించి అబోర్షన్ కాదండి సిజంగా చేయించారు నాకు బిడ్డ కోసి బాబు పుట్టాడు బాబు కూడా పుట్టగానే బాబు చనిపోయాడు అండి ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్తే తర్వాత ఈ అబ్బాయి పెళ్లి చేసుకోనని అన్నాడని ఇంట్లో వాళ్ళకి చెప్తే ఇంట్లో వాళ్ళు వెళ్ళాడగా అబ్బాయి మీ కులం ఏంటి నా కులం ఏంటి నేను నేను చేసుకోవాల్సిందేంటి అని చెప్పి అని అన్నాడు అంటే మేము స్టేషన్ దగ్గరికి వెళ్ళి పెట్టగా కేసు పెడితే సియ గారు రేపు రండి రండి అని చెప్పి ముప్పై రోజులు దిప్పి నలభై రోజులు తిప్పిచ్చారు మమ్మల్ని నలభై రోజులు దిక్కింది బెమ్మూరు పోలీస్ స్టేషన్ ఇలా ఉండగా మా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడక కలెక్టర్ గారు యాక్షన్ తీసుకోవాలని చెప్తే వన్ స్టాప్ వాళ్ళు చేస్తే వన్ స్టాప్ వాళ్ళు వచ్చాడక మేము పెట్టేస్తాం మా అబ్బాయి పెళ్లి చేసుకుంటాడని చెప్పి ఇప్పటివరకు ఆగా మేము లేదంటే పెట్టేద్దాం అని చెప్పి అబ్బాయిని పిలిపించి నన్ను పిలిపించి అడిగితే పెళ్లి చేసుకుంటాం అంటే వారం రోజుల్లో పెళ్లి చేసుకుంటానని అన్నాడండి నిన్నడితే వారం అయిపోయింది నాకు ఇంకా స్టేషన్ దగ్గర నుంచి కూడా ఫోన్ రాలేదు నేను భరత్ గారి దగ్గరికి వెళ్ళి ఇలాగా ఇలా జరిగిందని చెప్పి నా పరిస్థితి ఇలా అయ్యిందండి నాకంటూ అండ ఎవరు లేరు నేను మా అమ్మ తప్ప పోరాడుతున్నావు నేను తిరిగి చూడలేదండి తిరిగి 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 భరత్ గారి దగ్గరికి వస్తే భరత్ గారు నాకు ఏసి తీసుకుని నాయం చేస్తానమ్మా నీకు నేను అండగా ఉంటాను లాస్ట్ వరకు నీకు నాయం చేసినాగా అబ్బాయి పెళ్లి చేసుకుని ఇలా చేస్తాను అని చెప్పారండి మోరంపూడండి నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను త్రీ ఇయర్స్ అవుతుంది అప్పుడు అమ్మాయి మైనర్ కర్మ వచ్చినప్పటికీ మైనరే ఆయన ఇదే చేసినప్పుడు కూడా మైనరే అప్పటికే మైనరే ఒక దుర్మార్గంగా డాక్టర్ మరి ఎవరికి పెళ్లి చేయండి అబ్బాయి ఏదైనా ఇంత దుర్మార్గం జరుగుతుంది కోడం జరుగుతుంది ఆ అబ్బాయి పెళ్లి చేసుకుంటాడని చెప్పాడని చెప్పి నా బిడ్డను కూడా నేను చంపుకున్నానండి ఇంకో డెకరేషన్ చేస్తాడండి తను చెప్తానండి టీడీపీ ఎమ్మెల్యే గారి దగ్గర తిరుగుతారు పేరు ఆదిరెడ్డి వాసు గారు వాసురెడ్డి వాసురెడ్డి వాసిరెడ్డి గారు బాబు గారు వచ్చారు డబ్బులు ఇస్తారంట అబ్బాయి లక్షలు ఇస్తానని అన్నాడంటే నేను నాకు డబ్బులు వద్దండి నాకు పెళ్ళే కావాలి నాకు పెళ్ళే చేసుకోండి అని అన్నాడు పెళ్లి చేసుకోవడం అంటే కేసు వెళ్ళిపోమని అన్నాడు అని అన్నారు తర్వాత సెటిల్మెంట్ కూడా అబ్బాయి పెద్ద పెద్దలో పెట్టి డబ్బులు లక్షలు ఇస్తాను నేను పెళ్లి చేసుకోని పట్టా కూడా నాకైతే డబ్బు వద్దు నాకైతే పెళ్లి చెప్పి నేను అనగా నేను చేసుకోను నేను కేసుకైనా వెళ్ళిపోతానని చెప్పి అప్పుడే అన్నారు నాకైతే నా ఆయనైతే పెళ్లి చేయాలి బతులంటారు కదా చూస్తే అదే సబ్జెక్ట్ ఏంటంటే ఈ అమ్మాయి అదో టెన్త్ క్లాస్ అయ్యేటప్పటికి ఈ అమ్మాయి మైనర్ ఆ పిల్లగాడు ఈ అమ్మాయి ప్రభో పెట్టి వెనకాల వెనకాల కూర్చున్నాడు తల్లి వెనకాల కూర్చో ఈవిడికి తల్లి తెలియకుండానే మీరిద్దరు కూడా ప్రేమించుకోవడం తెలియకుండా టెన్త్ క్లాస్ అది జరిగింది అప్పుడు ఈ పిల్ల మైనర్ ఇలా పిల్లలు చెప్తుంది కదా ప్రెగ్నెన్సీ వచ్చిందని ప్రెగ్నెన్సీ వచ్చేటప్పటికి కూడా మైనర్ అయితే ఆ పిల్లగాడు చెప్పిన తర్వాత ఆ కొన్ని రోజులు చనిపేసి నేను పెళ్లి చేసుకుంటాను కర్త తీస్తానని చెప్తే ఆ రోజు ఏడో నెల వచ్చిందండి ఏడో నెల ఏడో నెలలు వచ్చేటప్పటికి తీసుకెళ్లి సిఈఎం సిఈఎం హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడ నుంచి ఆయన డబ్బులు కట్టుకొని సర్జరీ చేయించుకుంటే ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే ఈ పిల్లమో అప్పుడు అప్పటికి కూడా మైనరే సర్జరీ చేసేటప్పుడు కూడా మైనర్ డబ్బులు కూడా లేదు కాదు ఇప్పుడు ఆ డాక్టర్ ఎలా కావాలి కావా ప్రాణ తీసి ఇది కూడా డబ్బులు కాడ ఎలా నడుచుకోండి ఏడళ్ళి ఎలా ఉంటాడు పిల్లాడు ఆ పిల్లడు చర్యలు చేసి ఎవరికి తెలియకుండా సిజయ్యనమాట సిజ్ చేసాడు ఆ ల్యాప్ కూడా చేసేసి చేసేసిన తర్వాత ఈ పిల్ల అప్పుడు వాళ్ళ అమ్మకు తెలిసిందమ్మ ఈరోజు ఆ పిల్లడికి ఫోన్ చేస్తా నేను అయ్యప్ప నేను ఎప్పుడౌదని చెప్పి రోజులు గడిపించింది ఈ పిల్ల ఏం అంటే న్యాయం జరగలేదని పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసు పెట్టి వాళ్ళు నలభై రోజులు తిద్దే ఈ లోపు ఈ అమ్మాయి చెప్తుంది కదా ఎవరి దగ్గర సెటిల్మెంట్ ఉంది ఎవరమ్మా పేరు ఇంపెట్టు పేరు సెటిల్మెంట్ ఎవరు ఎవరు వాసిరెడ్డి ఆది గారు వాసిరెడ్డి బాబీ గారు వాసిరెడ్డి బాబీ గారు అని పెడితే ఐదు లక్షలు అంత ఇస్తా ఉంటే ఈ పిల్లగాడు ఒప్పుకోకపోతే కేసు కట్టమన్నా కేసు కట్టిన తర్వాత ఈ నలభై రోజులు తిప్పిన తర్వాత ఈ కలెక్టర్ దగ్గర వెళ్ళిన తర్వాత ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఎంఎల్ని పెడితే వారం రోజులు టైం ఇచ్చారు ఈ వారి రోజు కూడా అయిపోతుంది ఈ రోజు పిల్లలు మధ్య దగ్గరకు వచ్చింది ఏంటంటే ఒక హత్య చేసేది వాళ్ళు కూడా హత్య చేసి ఒక మేడం చేశారు ఒక మైన సజ్ చేయడం ఎంత దారుణం ఈ పిల్లకి వెనక తల్లే ఉంది తప్ప ఎవరు లేరు ఇవన్నీ చూడుకొని తిరిగి నాకు వెళ్ళేది తెలియదా తర్వాత జరుగుతాయి జ్ఞాపక నీ చేత చెప్తుంది నీ నీ పొలం మీద నా పొలం చేసుకుని చెప్పి మోసం చేశాడు ఇప్పుడు ఈ కోడముల వద్దలో మన అనంతపురం ఉంది ఇవన్నీ తమ్మయ్య జరుగుతున్నాయి ఇవన్నీ చూసి వాళ్ళు కూడా ప్రేజ్ చేయకపోయి ఇలా పనులు చేస్తారు ఎప్పుడైనా గవర్నమెంట్ సరిగా ఉంటే ఇలాంటి మాయబద్దులో చేసి ఇలాంటి పిల్లల్ని మహిళల పిల్లల్ని మోసం చేసి ఈ రకంగా చెయ్యాలన్న భయం పోతుంది ఎన్నో జరుగుతున్నాయి కదా లెక్కలు అనుకుంటే పెద్దలు లేకపోతే ఇప్పుడు కదా పిల్లలు చెప్పి లేరు ఆ పెద్దలు మీద చేశారు

അതെ ആദ്യരസാര ദിവസോണ്ട് ഈ അബ്ബൈ సచ్చిదేవండి పొలపతి సచ్చిదేవ్ ఏదైనా పిల్లలు పిల్లని పెద్దవాళ్ళని గవర్నమెంట్ సరిగా ఉండుంటే ఈ చేసే మాత్రం కూడా సరిగా ఉంటారు అందుకే బడ్జెట్ ఏమవుతారు అంటే చిన్న పెద్దలకి అంత అందరు అంత ఆపు లేదు కాబట్టి పిల్లలు ఇలాంటి మధ్యాహ్నం వచ్చి ఏడు నా న్యాయం ఏదైనా కూడా ఒక ప్రాణం చిన్న ప్రాణం తీసేశారు తప్పకుండా ఏడు పెట్టాలి ఇక్కడ ఎనకాల పెద్దవాళ్ళు అంత ఉన్నబట్టే ఆ డాక్టర్ కూడా ధైర్యం ధైర్యంగా చేశాడు లేదా ధైర్యం

ತಪ್ಪು ತಪ್ಪು ಮಾತ ಎಲ್ಲೂ ಪ್ರಭು ఇలాంటి వాళ్ళు అందరికి దాన్ని బట్టి దాన్ని బట్టి నలభై రోజులు ఇబ్బంది సెటిల్మెంట్ పిలిచారండి ఏడు లక్షలు ఇస్తానని చెప్పి ఆయన ఆయన ఆఫీస్ కి పిలిపించి సెటిల్మెంట్ కి పిలిపిస్తే ఏడు లక్షలు ఎత్తానని అన్నారండి నాకు పెళ్లి చేయండి అని చెప్తే పెళ్లి కేసు కట్టేసుకోండి అని చెప్పి కేసుకి వెళ్ళిపోమన్నారు